హాయ్ గైస్, అందరికీ ఈ ఒక్క టెన్ మినిట్స్ వీడియో చూడండి. ఎవరైతే karungali వాళ్ళు ధరించిన వాళ్ళు ఉన్నారో, వేసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారో ఒక ఫుల్ క్లారిటీ వస్తుంది. అసలు ఈ వీడియోలో మెయిన్ టాపిక్ మాట్లాడే టాపిక్స్ వచ్చేసి అసలు karungali మాల ఎలా తయారవుతుంది, దీన్ని నిజంగానే స్వామివారి దగ్గర పూజ చేస్తారా, అండ్ నెక్స్ట్ ఈ karungali మాల వేసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఈ karungali మాల రూల్స్ ఏంటి అని క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు యాక్చువల్లీ ఇప్పటి వరకు మేము ఆరు బ్యాచ్ల కింద రెండు వందల అరవై karungali మాలకు పైగా టెంపుల్ దగ్గర డెలివరీ చేసాము. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే మన సైడ్ నుంచి ఆర్డర్ చేసుకున్నారో. కాకపోతే వాళ్ళందరికీ రూల్స్ అని నార్మల్గా మెసేజ్ పెట్టేశాను. కాకపోతే అందరికీ కలిపి ఒక వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ టైం కుదరలేదు. ఇప్పుడు కుదిరింది టైము. సో అసలు ఈ karungali మాల బెనిఫిట్స్ ఏంటి, సో అవి ఇప్పుడు ఏంటో చూద్దాము. అండ్ ఈ karungali మాల అనేది తమిళనాడులోని pathalasembhumurugan టెంపుల్ దగ్గర నలభై ఎనిమిది రోజులు పెట్టి పూజ చేస్తారు. యాక్చువల్లీ మేము పాస్ట్ సిక్స్ బ్యాచెస్లో మేమైతే రెండు వందల అరవై karungali మాలకు పైగా టెంపుల్ దగ్గర డెలివరీ చేశాము, ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఆర్డర్ చేసుకున్నారో. అండ్ ఈ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మేము వెళ్ళినప్పుడు మాకు వచ్చిన ఆర్డర్లు కాకుండా మేమైతే నలభై మాలలు తీసుకొచ్చాము, సిక్స్ ఎంఎం ఎయిట్ ఎంఎం. ఈసారి సెవెన్ ఎంఎం టెంపుల్ దగ్గర లేవు. అండ్ ఆ ఫార్టీ మాలల్లో కూడా మా దగ్గర అయితే టెన్ మాలలు సేల్ అయిపోయినాయి, ఇంకా థర్టీ మాలలు ఉన్నాయి. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ యాక్చువల్లీ ఇది కొంచెం టెంపుల్ బ్యాగ్, ఇది టెంపుల్ బ్యాగ్ అప్ అప్గ్రేడ్ చేశారు. అండ్ మాలలు యాక్చువల్లీ నేను అన్ని మాలలు ఒకే చోట పెట్టను, ఎందుకంటే మా ఇంటి దగ్గర టెంపుల్ ఉంది, ఆ టెంపుల్లో పెడతాను. అండ్ నాకు ఏదైతే ఆర్డర్ వస్తుందో ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి మాలలు తీసుకొని తీసుకొచ్చి ప్యాకింగ్ చేస్తాను. ఈ మాలలు నాకు ఆర్డర్లు వచ్చినాయి, రేపు మార్నింగ్ షిఫ్ట్ చేయాలి అన్నీ. ఈ karungali మాల ఎలా తయారవుతుంది? ఈ karungali మాలని నల్లతమ్మ చెట్టుని తయారు చేస్తారు. ఎనభై సంవత్సరాల నుంచి నూట యాభై సంవత్సరాల ఉన్న karungali మాల చెట్టుని సో ఎవరు కొట్టకుండా దానికందరూ అదే పడిపోయింది కదా, దాన్ని తీసి వీళ్ళైతే ఈ karungali మాల తయారు చేస్తారు. ఇది తమిళనాడులోని దిండిగల్ జిల్లాలోని రామలింగంపట్టి పట్టణం దగ్గరలో ఉన్న pathalasembhumurugan టెంపుల్ దగ్గర అయితే నలభై ఐదు రోజులు పూజ చేసి ఎవరైతే భక్తులు టెంపుల్కి విజిట్ చేస్తారో ఆ టెంపుల్లో వాళ్ళైతే ఈ మాల వాళ్ళకి సేల్ చేస్తారు. ప్రైజెస్ అని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇన్ కేసు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా సైడ్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ karungali మాల ధరించిన వాళ్ళు ఎవరైనా సరే హెయిర్ కట్కి వెళ్ళేటప్పుడు తీసేయాలి, చావు ఇంటికి డెత్ ప్లేస్కి వెళ్ళేటప్పుడు తీసేయాలి, అండ్ ఎవరైనా కపుల్స్ ఉంటే పర్సనల్ టైంలో తీసేయాలి. అండ్ నెక్స్ట్ నైట్ పడుకునేప్పుడు తీసి మార్నింగ్ ఆఫ్టర్ బాత్ తర్వాత మెల్ల వేసుకోవచ్చు. అండ్ ఇవే యాక్చువల్లీ ఉండే రూల్స్. ఈ ఫైవ్ రూల్సే మీరు ఆన్లైన్లో తీసుకున్నా ఆఫ్లైన్లో తీసుకున్నా అండ్ డైరెక్ట్గా మీరు టెంపుల్ దగ్గరికి వెళ్ళి తీసుకున్నా, మాలా ఎవరైనా సరే సప్లై చేసేవాళ్ళు వాళ్ళ దగ్గర తీసుకున్నా సరే ఇవే రూల్స్, దీనికి మించిన రూల్స్ ఏమి ఉండవు. ఈ karungali మాల ధరించిన వాళ్ళకి త్రీ టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి బాడీ పరంగా, ఒకటి మనసు, రెండు spiritual. అసలు బాడీ పరంగా చూద్దాం. బాడీ పరంగా అయితే మనలో ఉన్న హీట్ని కంట్రోల్ చేస్తుంది అండ్ మన నాడీ వ్యవస్థని కొంచెం మెరుగుపరుస్తుంది అండ్ మన స్కిన్ డిసీజ్ మన దగ్గరికి రానివ్వదు. అండ్ నెక్స్ట్ మన బాడీలో ఉండే డైజెస్టివ్ సిస్టమ్ ఉంటుంది కదా, జీర్ణక్రియ వ్యవస్థ, దాన్ని కొంచెం మెరుగుపరుస్తుంది. అండ్ మన బాడీలో ఉండే ఇమ్యూనిటీ సిస్టమ్, దాన్ని కొంచెం మెరుగుపరుస్తుంది. అండ్ మన బోన్స్లో ఉండే మొబిలిటీ, బోన్స్ కీళ్ళ సమస్యలు ఉంటాయి చూసా, అవి కొంచెం మెరుగుపడతాయి. మనసు పరంగా వచ్చేసి ఈ మాల ధరించడం వల్ల కోపాన్ని కంట్రోల్ చేస్తుంది, మనసును ప్రశాంతంగా ఉంచుతుంది, నెగిటివ్ థాట్స్ని, నెగిటివ్ ఎమోషన్స్ని మన దగ్గరికి రానివ్వదు. అండ్ ఇవన్నీ మనసు పరంగా దీని బెనిఫిట్స్. అండ్ spiritual పరంగా వచ్చేసి అండ్ ఏదైతే చేతబడి, చిల్లంగి, బాణామతి ఇవి ఉంటాయి చూసారా, బ్లాక్ మ్యాజిక్స్, అవేవి మనకి మెల్ల ఈ మాల మెల్ల ధరించిన వాళ్ళకి అసలు అవేవి పనిచేయవు. మెయిన్గా వచ్చేసి నరదిష్టి. ఈ మాల ఎవరైతే మెల్ల ధరిస్తారో వాళ్ళ వరకు వాళ్ళ దగ్గరికి అయితే నరదిష్టి రాదు. అండ్ ఈ మాల డేర్గా వేసుకొని ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు. ధరించడం వల్ల ఈ త్రీ టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయి, బాడీ పరంగా, మనసు పరంగా అండ్ spiritual పరంగా. నేనైతే ఈ మూడు ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ మెయిన్ ఎవరైతే kujjadosham ఉంటుంది చూసారా, ఆ kujjadosham కొంచెం ఇది కొంచెం మెరుగుపరుస్తుంది. కంప్లీట్గా అని చెప్పను, కొంచెం వరకు అయితే ఇది మెరుగుపరుస్తుంది. అండ్ ఎవరైతే బిజినెస్ చేస్తారో, ఫైనాన్స్ బిజినెస్ ఎక్కువ చేస్తారు కదా, వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను పాస్ట్ నా లైఫ్ లో ఫేస్లో ఉన్నప్పుడు ఈ మాల వేసుకున్నాను. అండ్ ఇప్పుడు కూడా నా లైఫ్ సాఫీగానే సాగుతుంది, ఎక్కడ ఇబ్బంది అయితే లేదు. అండ్ ఎలా నడుస్తుందో కూడా నాకే తెలియట్లేదు, అలా వెళ్ళిపోతుంది లైఫ్, చాలా స్మూత్గా ఉంది. అండ్ ఎవరికైనా ట్రస్టెడ్ అనిపిస్తే కనుక మా సైడ్ నుంచి మీరు టెంపుల్ దగ్గర మళ్ళీ ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు మీకు బయట ఆఫ్ సోర్సులు చాలా ఉన్నాయి, మీకు కావాలంటే మీరు బయట నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ర్యాండమ్గా చాలాసార్లు డౌట్స్ అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ క్వశ్చన్స్ అన్ని నేను ఒక నోట్బుక్లో ఎక్కించుకున్నాను, ఒకసారి ఆ క్వశ్చన్స్ అన్ని చూద్దాము. ఈ మాలను ఎవరెవరు వేసుకోవచ్చు? ఈ మాలను ఎవరైనా ధరించవచ్చు, చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా ధరించవచ్చు. ఈ మాల వేసుకున్నప్పుడు స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ చేయొచ్చా? కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. కొంత చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అండ్ చే చేయకుండా ఆ టైంలో పక్కన పెట్టి తర్వాత వాళ్ళ హ్యాబిట్స్ అన్ని అయిపోయిన తర్వాత మెల్ల వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ అది మీ మీ చాయిస్ అది. అండ్ ఈ మాల వేసుకొని నాన్ వెజ్ తినొచ్చా? టెంపుల్ దగ్గర కదా, కొంతమంది తింటారు, కొంతమంది తినరు. నెక్స్ట్ ఆడవాళ్ళు ఈ మాల వేసుకోవచ్చా? మెయిన్ రీజన్ చెప్పాలంటే ఆడవాళ్ళే వేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో పని చేయడం వల్ల, ఇంట్లో వాళ్ళందరినీ చూసుకోవడం వల్ల వాళ్ళ బోన్స్ మొబిలిటీ చాలా తక్కువ ఉంటుంది, వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో వాళ్ళు ఇలా ఈ మాల ధరించడం వల్ల కొంచెం, మరీ అంత అని చెప్పను, కొంచెం వరకు అయితే బెనిఫిట్స్ చాలా బాగుంటాయి. ఆడవాళ్ళకు ఉన్న మెయిన్ డౌట్ ఏంటంటే పర్సనల్ ఫైవ్ డేస్ టైంలో ఏం చేయాలి? ఆ టైంలో మీకు ముందే సింటమ్స్ ఐడియా ఉంటుంది కదా, ఆ టైంలో ఇది తీసి పక్కన పెట్టి ఆఫ్టర్ ఫైవ్ డేస్ తర్వాత మెల్ల వేసుకోవచ్చు. ఇన్ కేస్ లేదు ఈ మాల ధరించినప్పుడే ఫైవ్ డేస్ స్టార్ట్ అయిపోతే ఈ మాలను తీసి మీ అమ్మగారికి ఎవరికొకరికి ఇచ్చి పక్కన పెట్టించి మీ ఆఫ్టర్ ఫైవ్ డేస్ అయిన తర్వాత సాల్ట్ పసుపు కలిపిన వాటర్లో బాగా సోక్ చేసి దేవుడి దగ్గర పెట్టి ధూపం చేసి అయితే మీరు మెల్ల వేసుకోవచ్చు, ధూపం వేసి. సో ఇది. అండ్ నెక్స్ట్ గర్భిణీ స్త్రీలు వేసుకోవచ్చా? గర్భిణీ స్త్రీలు వేసుకోవచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే ఈ గర్భిణీ స్త్రీలకి చాలా నెగిటివ్ ఎనర్జీ తిరుగుతూ ఉంటుంది. సో ఈ గర్భిణీ స్త్రీలు కన్ఫామ్గా వేసుకోవచ్చు, చాలా మంచి జరుగుతుంది వాళ్ళకి. రూల్స్లో చెప్పారు కదా, కొంతమంది హెయిర్ కట్కి వెళ్ళకూడదు అంటారు, కొంతమంది చావుకి వెళ్ళకూడదు అంటారు. కానీ సలూన్స్లో పనిచేసే వాళ్ళు, డెత్ ఐస్ బాక్స్ సప్లై చేసేవాళ్ళు, టెంట్ హౌస్లో పనిచేసేవాళ్ళు, కాటి కాపర్ల దగ్గర పనిచేసే వాళ్ళు వాళ్ళ సిచ్యువేషన్ అని కొంతమంది అడుగుతూ ఉంటారు, వాళ్ళకి అది ప్యాషన్ కింద వస్తుంది. సో నేను సప్లై చేసిన వాళ్ళు హెయిర్ డ్రెస్సర్స్ కూడా ఉన్నారు నా దగ్గర నుంచి ఆర్డర్ చేసుకున్న వాళ్ళు. సో వాళ్ళ ఇంట్లో కార్యక్రమం జరిగినప్పుడు వాళ్ళు హెయిర్ కట్ చేసుకునేటప్పుడు ఇలాంటప్పుడు తీసేయాలి కంపల్సరీ. అంతేగాని మీ వృత్తిపరంగా అయితే ఇది మీ మెల్ల ఉండొచ్చు, ఏం కాదు. అండ్ స్నానం చేసేటప్పుడు మెల్ల వేసుకోవచ్చా, వేసుకోకూడదా? వేసుకోకపోతే ఎందుకు వేసుకోకూడదు? ఇది స్నానం, ఈ karungali మాల అనేది కొంచెం షైనింగ్ రావడానికి పాలిష్ కొడతారు, మెరుస్తుంది కొంచెం ఆ పాలిష్ కొట్టినప్పుడు. ఇన్ కేస్ మీరు స్నానం చేసేటప్పుడు మెల్ల ఉంటే ఏమవుతుందంటే సబ్బులో ఉన్న కెమికల్స్ వల్ల ఈ karungali మాల పైన ఉండే పాలిష్ పోతుంది, అప్పుడు మాల డల్ అయిపోతుంది. సో ఈ మాల ఎంత అట్రాక్షన్గా ఉంటే సడన్ money ఎవరన్నా మిమ్మల్ని చూసినప్పుడు డైరెక్ట్గా వాళ్ళు ఫస్ట్ ఆ మాల మీద పడిద్ది. సో మీ మీద పడే నరదిష్టి ఈ మాల ఆపుతుంది. సో మ్యాక్సిమం తీసి పక్కన పెట్టి మీరు స్నానం చేసి వచ్చిన తర్వాత మెల్ల వేసుకోవడానికి ట్రై చేయండి. చిన్నపిల్లలు వేసుకోవచ్చా? చిన్నపిల్లలు వేసుకోవచ్చు. లేదు హ్యాండిల్ చేస్తారు, ఎక్కడా పడేయరు, జాగ్రత్తగా ఉంచుకుంటారు అనే వాళ్ళ దగ్గర వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ మాల స్టార్టింగ్ ప్రైజే పన్నెండు వందలు. సో చూసుకోండి. లేదు హ్యాండిల్ చేయలేరు వద్దు అంటే వద్దు, లేదు హ్యాండిల్ చేస్తారు అంటే వేయచ్చు, తప్పేం లేదు. లెట్రిన్స్కి వెళ్ళేటప్పుడు తీసేయాలి? యాక్చువల్లీ టెంపుల్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే అవసరం లేదు, కాకపోతే దేవుడి దగ్గర పెడతారు కదా, సో ఆ టైంలో తీసి పక్కన పెట్టి after ten to fifteen minutes మీ పని ఏదో ముగించుకున్న తర్వాత కాలు చేతి వరకు మెల్ల వేసుకోండి, తప్పేం లేదు. బ్యాచిలర్స్ నైట్ అంతా ఉంచుకోవచ్చా? ఎస్, ఉంచుకోవచ్చు అంటే తప్పేం లేదు. కాకపోతే ఎవరైతే కపుల్స్ ఉంటారో చూసారా, వాళ్ళు ఆ పర్సనల్ టైంలో తీసి పక్కన పెట్టి తర్వాత అయితే మీరు మెల్ల వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ నా ఓన్గా నేను చెప్పింది కాదు, టెంపుల్ వాళ్ళని ఒకటికి రెండు సార్లు కనుక్కొని, టెంపుల్ దగ్గరలో ఉంటాయి చూసారా పూల కొట్లు అవి ఉంటాయి చూసారా, వాళ్ళని కూడా ఒకటికి రెండు సార్లు కనుక్కొని మీకు చెప్తున్నాను నేను. ఇదండి ఇన్ఫర్మేషన్. karungali మాల ధరించడం వల్ల బెనిఫిట్స్ ఇవి అండ్ రూల్స్ ఇవి, అండ్ నాకు వచ్చిన టాప్ క్వశ్చన్స్ ఇవి, ఆన్సర్స్ ఇచ్చేసాను ఆల్రెడీ. ఇన్ కేస్ ఇంకా ఎవరికైనా సరే డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ చేయండి, నేను డెఫినెట్లీ మీకు నేను రిప్లై ఇస్తాను. అండ్ ఇన్ కేస్ ఎవరికైనా సరే టెంపుల్ దగ్గర పూజ చేసిన మాలలు కావాలనుకుంటే కనుక మా దగ్గర సిక్స్ ఎంఎం ఎయిట్ ఎంఎం మొత్తం కలిపి ముప్పై మాలలు ఉన్నాయి. టెంపుల్ దగ్గర ఏదైతే ప్రైస్ ఉందో దానికి మేము ట్రావెల్ ఛార్జ్ చేసుకుని అయితే మేము మీకు డెలివరీ చేస్తాము. ఇన్ కేస్ ఆర్డర్ చేసుకునే వాళ్ళల్లో కూడా ఎవరైనా స్టూడెంట్స్ ఉంటే కనుక వాళ్ళ ఐడి కార్డు మాకు వాట్సాప్ చేస్తే మేమైతే మేము తీసుకునే ట్రావెల్ ఛార్జ్లో కూడా ఒక టూ హండ్రెడ్ రూపీస్ అయితే తగ్గిస్తాము. సో ఇన్ కేస్ ఇంకా ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఈ మాలలు కంప్లీట్గా అయిపోతే కనుక మళ్ళీ మేము నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ చేస్తాము. సో ఈలోపు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఆర్డర్ బుక్ చేసుకున్న within four to five డేస్లో అయితే మీకు డెలివరీ అవుతుంది. అండ్ ఇదండి వీడియో. మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే, మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కనుక వీడియోకి ఒక లైక్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఎవరైతే karungali మాల ధరించారో నియమాలు సరిగ్గా తెలియదు, అండ్ నెక్స్ట్ ఎవరైతే karungali మాల వేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Stay tuned.